ఉన్నారు. మరి బిడ్డ ధైర్యంగా నిల్చోవాలంటే ఇక్కడ ఇద్దరు చెల్లెళ్ళు ఉండాలి. రండి, పర్లేదు, షై ఫీల్ అవుతున్నట్టు. దేవుడు దీవించిన కాక ప్రసాద్ని. మరి వీళ్ళు ఉండేది అమలాపురం అండి. అమలాపురం నుండి మన సన్నిధికి ఆదివారం ఆరాధనకు వస్తూ ఉండేవాడు. హల్లెలూయా. మరి ఈ బిడ్డ ఇలా ఆరాధనకి వస్తూ ఉండగా దేవుడు ఒక ఆదివారం మాట్లాడాడు. మరి ఆయన గుర్తుందో లేదో, ఒక ఆదివారం ఆరాధనలో స్తుతి ఆరాధన అయ్యాక ప్రభు మాట్లాడారు. ఏమనంటే, నీకు ఒక మంచి అమ్మాయిని సిద్ధపరిచాను, చక్కని వివాహము నీకు జరుగుతుందని ప్రభు వారు మాట్లాడారు. హల్లెలూయా. మరి ప్రభు ఇచ్చిన వాగ్దానం ప్రకారము మరి ప్రసాద్కి దివ్యతో సంబంధం నిశ్చయమైంది. హల్లెలూయా. చక్కని మరి అమ్మాయి దొరికింది, దొరికింది కదండి ప్రసాద్ గారు, దొరికింది. మంచి అమ్మాయిని దేవుడు చూపించాడు. మరి చక్కని వివాహము త్వరలో ఈ బిడ్డకి జరగబోతూ ఉంది. మరి ఈ బిడ్డ అయితే నీటి బాప్తిస్మము ద్వారా దేవుని బిడ్డగా మరి పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో చేర్చబడ్డాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి అమలాపురంలో ఉన్న వారంతా కూడా కాకినాడ పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో నీటి బాప్తిసం పొందుతున్నారు. దేవుడు దీవించును గాక. మరి ప్రసాద్ పేరు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో ప్రసాద్ పేరును ప్రవీణ్ గా మార్చడం జరిగింది. అందరూ చప్పట్లు కొడదాం, గట్టిగా గట్టిగా చప్పట్లు కొడదాం. మరి ప్రసాద్ పేరు ప్రవీణ్. హల్లెలూయా. మరి అన్ని విషయాల్లో ప్రవీణత కలిగి ఈ బిడ్డ దీవింపబడును గాక. మరి వాక్యాన్ని చూద్దాం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము.
మోషే ఐగుప్తీయుల సకల విద్యలను అభ్యసించి మాటల యందును కార్యముల యందును ప్రవీణుడై ఉండును.
చాలా మోషే ఐగుప్తుల సకల విద్యలను అభ్యసించి మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను. హల్లెలూయా. చూడండి, మరి మోషే ఏ విధంగానైతే ఐగుప్తు దేశంలో ప్రవీణత కలిగి ఉన్నాడో దేవుడు అతనిని ఇశ్రాయేలీయుల ప్రజలను నడిపించడానికి పిలిచాడు. అంత గొప్ప ప్రవీణత మోషేలో ఉన్నది. హల్లెలూయా. దేవుడు ఆశీర్వదించిన వ్యక్తి ఎప్పుడూ కూడా దీవెనకరంగా ఉంటాడు. ప్రసాదును దేవుడు ప్రవీణ్గా మార్చాడు. హల్లెలూయా. ఇతడు మాటల ఎందును కార్యముల ఎందును ప్రవీణుడై ఉండెను. ఇతడు మాట్లాడే ప్రతి మాటలో అలాగే కార్యములో ఇతడు తలపట్టే ప్రతి పనిలో చక్కని ప్రవీణత దేవుని బిడ్డకి ఇచ్చును గాక. హల్లెలూయా. మరి నెమ్మదస్తుడు, కానీ మాటలు నేర్చుకొని పెళ్లి కుదురుతుంది కదా, ఆటోమేటిక్గా వస్తాయి.
చక్కగా మాటలు బాగా రావాలి. ఎందుకంటే ఇప్పుడు మాట్లాడటమే నచ్చుతుంది. ఏమ్మా, దేవుని మాటలు పలుకు, అది ఎంతో మంచిది. హల్లెలూయా. నువ్వెక్కడికి వెళ్ళినా దేవుని మాటను పలికేవాడిగా ఉండాలి. ఏ ప్రాంతానికి వెళ్ళినా దేవుని యొక్క మాటను పలికి దేవుని సన్నిధిలో బలంగా ఉండాలి. దేవుని కోసం కార్యములు చేయాలి. హల్లెలూయా. మరి చక్కని జీవితాన్ని దేవుడు నీకు అనుగ్రహించును కాక. మరి ప్రవీణ్ని పరిశుద్ధ ప్రార్థనా మందిరంలో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో చేర్చుకోవడము జరిగింది. హల్లెలూయా. ఈరోజు ప్రవీణ్ పేరు గొర్రెపిల్ల జీవ గ్రంథంలో నమోదైంది. నీటి బాప్తిస్మము ద్వారా దేవుని యొక్క గ్రంథములో నమోదైంది. ఆయన రాకడ సమయంలో ఎత్తబడే గుంపులో ఈ వ్యక్తి ఉంటాడు. హల్లెలూయా. ప్రభు వారు నీకు ఇచ్చిన రక్షణను, ఆయన ఇచ్చిన నీటి బాప్తిసాన్ని చేత పట్టుకొని నమ్మకముగా ఆయనలో ఉండాలి. హల్లెలూయా. నమ్మకముగా దేవునిలో ఉన్నప్పుడు దేవుడు నిన్ను బహుగా దీవించును కాక. అతి కొద్ది రోజుల్లో మరి ఒంటిగా వచ్చిన ఇతడు జంటగా రాబోతూ ఉన్నాడు. మరి భార్య భర్తలు ఇద్దరు తప్పనిసరిగా ఈ మందిర కార్యక్రమాల్లో పాల్గొని దైవ దీవెనలు పొందుదురుగాక. ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఇదిగోనైనా నీటి బాప్తిసం పొందిన తండ్రి ప్రవీణ్ బట్టి నీకు వందనాలు. బిడ్డను దీవించండి అయ్యా, బిడ్డను ఆశీర్వదించండి ప్రభా. అయ్యా, నీ కృపలో ఈ బిడ్డను భద్రపరచండి ప్రభా. నువ్వు ఇచ్చిన పేరును బట్టి నీకు స్తోత్రములు. ప్రవీణత కలిగి ఆ బిడ్డ జీవితంలో నాయన మాటలు యందు కార్యములు యందు ప్రవీణుడై మోషే ఎలా అయితే ఉన్నాడో అట్టి ప్రవీణత ఈ బిడ్డకు దయచేయమని అడుగుతూ ఉన్నాను. ఇదిగోనైనా ప్రభా, ఏ అమ్మాయినైతే జతపరుస్తూ ఉన్నావో ఆ బిడ్డను కూడా దీవించండి. ఈ కుటుంబ జీవితాన్ని కడుతూ ఉన్నావు ప్రభా, దైవికమైన దీవెన ఈ బిడ్డలకు దయచేయండి. అన్నిటికంటే ప్రాముఖ్యమైన నీటి బాప్తిస్మం ఈ బిడ్డకు అనుగ్రహించి ఉన్నావు. ఈ బిడ్డను దీవించి, బలపరిచి, ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.